పౌష్టికాహారం తోనే ఆరోగ్యం సాధ్యం అని, పిల్లలకు పౌష్టిక ఆహారం అందించేందుకు ప్రజలను చైతన్య పరచాలిలని దర్శి టీడీపీ ఇంచార్జీ డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి తెలిపారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల సహకారంతో అంగన్వాడీల ద్వారా పిల్లలకు పౌష్టికాహారాన్ని అందజేయడం జరుగుతుందన్నారు. దొనకొండలో శనివారం ఐసిడిఎస్ ప్రాజెక్టు ఏర్పాటు చేసిన పౌష్టికాహార వారోత్సవాలలో దర్శి తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ డాక్టర్ గొట్టిపాటి లక్ష్మితో పాటు మండల MPDO, CDPO భారతి, ITC ప్రాజెక్ట్ అధికారులు ఉన్నారు.
ద్వారా గర్భిణీలకి, బాలింతలకి, అట్లాగే పిల్లలకి ఆ, అంగన్వాడీ సెంటర్స్ ఎప్పుడు ఓపెన్గా ఉండి ప్రైమరీ ఎడ్యుకేషన్ అందివ్వాలి. ప్లస్ ప్రెగ్నెంట్ వాళ్ళకి, లాక్టేటింగ్ మదర్స్కి అందరికీ ఎప్పటికప్పుడు రెగ్యులర్గా ఒక్కసారి ప్రోగ్రామ్ అన్నట్టు కాకుండా ఇవాళ సెప్టెంబర్ ప్రోగ్రామ్ రెగ్యులర్గా ఎప్పటికప్పుడు అప్డేట్ చేసుకుంటూ వాళ్ళకి న్యూట్రిషన్ యొక్క విలువల గురించి, ఎందుకంటే న్యూట్రిషన్ ఎప్పుడైతే పౌష్టిక విలువలు తక్కువ ఉంటాయో వ్యాధి నిరోధక శక్తి ఆ, ఇది డిఫెక్ట్ వస్తుంది, ఈజీగా ఏదో ఒక ఇన్ఫెక్షన్స్ అవి వస్తుంటాయి.
సీమంతం ప్రోగ్రాం చేస్తారా? సీమంతం ప్రోగ్రాం.
సో వాళ్ళకి ఎప్పటికప్పుడు తెలియజేస్తూ మీరు మెరుగైన సేవలు అందించాలని కోరుకుంటున్నాను. ఇక్కడికి నన్ను ఆహ్వానించినందుకు ధన్యవాదాలు.